Tasty Veg ఫుడ్లో ఇవాళ మైసూర్ బొండా చూద్దామండి. దానికి కావాల్సినవి మైదా పిండి, అందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు సన్నగా తురుక్కున్నవి, కొత్తిమీర అన్నీ వేసి ఇలా కొంచెం నీళ్ళు వేసి కలుపుకొని దాంట్లో వంట సోడా వేసుకొని కలిపేసి రెండు నిమిషాలు పక్కన పెట్టేయండి. పక్కన పెట్టేస్తే అది కొంచెం పులుస్తుంది. పులిస్తే మీకు లోపల బబుల్ బబుల్స్ కింద చూపిస్తున్నట్టుగా లోపలంతా బబుల్స్ కింద వస్తాయి. అప్పుడు నూనె బాగా వేడి చేయాలండి. దీనికి నూనె వేడి చేశాక కొంచెం సిమ్లో పెట్టి మనం బోండాలు వేసిన వెంటనే అది పైకి ఇలా తేలిపోవాలి, అది బ్లాక్ కిందన ఉండకూడదు. ఇలా తేలిపోయి రౌండ్ రౌండ్గా వస్తే మనకు మైసూర్ బోండా పర్ఫెక్ట్గా వచ్చినట్టు, నూనె అస్సలు పీల్చకుండా చాలా బాగా వస్తుంది. ఇలా ఇలా ఉన్నప్పుడు మనం చట్రం పెట్టుకొని చక్కగా ఇలా చేసుకుంటూ ఉంటే అన్ని వైపులా ఒకేలా కాలుతుంది. మనకి మైసూర్ బోండా చక్కగా వేగుతుంది కూడాను. చూడండి, కావాలంటే నూనె అస్సలు పీల్చదు, సింపుల్గా అయిపోతుంది. ఎమ్మి ఎమ్మి మైసూర్ బోండా.